ప్రియమైన యేసుక్రీస్తు నామములో అందరికీ నా హృదయపూర్వక వందనాలు. Praise Lord. Today is my topic is దేవుని వలన నీకు సహాయము కలుగును. నీకు సహాయము చేయువాడను నేనే. యెషయా నలభై ఒకటి పది. నీ కష్టకాలమందు, క్షామకాలమందు, శ్రమకాలమందు, ఆపత్కాలమందు సహాయం చేసేవారు ఎవరు లేరని చింతించుచున్నావా? మనకి ఎప్పుడు సహాయం అవసరమవుతుంది? మన కష్టంలో ఉన్నప్పుడు, క్షామంలో ఉన్నప్పుడు, లేక శ్రమలో ఉన్నప్పుడు, ఆపదలో ఉన్నప్పుడు, అప్పుడు మనకి ఎవరైనా సహాయం చేస్తారేమో అని మనం మనుషుల వైపు చూస్తూ ఉంటాం. మనుషులను ఆశ్రయించుట కంటే యెహోవాను ఆశ్రయించుట మేలు. రాజులను ఆశ్రయించుట కంటే యెహోవాను నమ్ముకొనుట మేలు అనుంది. కాబట్టి నీ కష్టకాలంలో, నీ క్ష నీ క్షామకాలంలో, నీ శ్రమ కాలంలో, నీ ఆపత్కాలంలో దేవుడు సహాయము చేసే వ్యక్తిగా ఉన్నాడు. అయితే నీవు చేయవలసిన పని ఏంటంటే, నీవు నీ హృదయాన్ని, నీ మనస్సును దేవుని వైపు త్రిప్పినట్లయితే, నువ్వు దేవుని వైపు తిరిగినట్లయితే దేవుడు నీ వైపు తిరిగి నీకు సహాయము చేయడానికి ఆయన ఆశపడుతూ ఉన్నాడు. అయితే ఎబెనెజరు వలె దేవుడే నీకు సహాయము చేయుదును అని వాగ్దానం చేస్తూ ఉన్నాడు. దేవుడు ఏ విషయాల్లో మనకి సహాయం చేస్తాడు? నీ కుటుంబాన్ని కట్టుకోవడానికి దేవుడు సహాయం చేస్తాడు. యథార్థమైన మార్గంలో నడవడానికి దేవుడు సహాయం చేస్తాడు. ఉద్యోగంలోనూ వ్యాపారంలోనూ కష్టపడి పని చేయడానికి సామర్థ్యము, భాగ్యము సంపాదించుకునే సామర్థ్యము కలుగు చేయవాడు మన దేవుడే. పాపంలో పడిపోకుండా పరిశుద్ధంగా జీవించడానికి ఆయన మనకు సహాయం చేస్తాడు. దేవుని పని చేయడానికి దేవుడు సహాయం చేస్తాడు. ప్రార్థన చేయడానికి, సాతానుని ఎదిరించి గెలవడానికి దేవుడు సహాయం చేస్తాడు. విశ్వాసం కలిగి జీవించడానికి దేవుడు మనకు సహాయం చేస్తాడు. అనేక విషయాల్లో దేవుడు మనకు సహాయము చేసే వ్యక్తిగా ఉన్నాడు. కాబట్టి నా ప్రియ నేస్తమా, నువ్వు దేవునికి ప్రార్థించి ఆయన యందు నమ్మిక ఉంచినప్పుడు, నమ్ముట నీ వల్ల అయితే నమ్మువానికి సమస్తము సాధ్యమే. కనుక దేవుడు తన వాక్యము ద్వారా, తన ప్రజల ద్వారా, పరిశుద్ధాత్మ ద్వారా తన ఆశ్చర్యకరమైన సాటి లేని సహాయాన్ని నీకు అందించి నీకు ఆయన సహాయము చేస్తాడు. భయపడవద్దు, అన్నిటికంటే నీకు గొప్ప సహాయము కలదు. భయమును విడిచిపెట్టి దేవుని మీద నమ్మకం మాత్రం ఉంచు. దేవుడు నీకు తోడుగా ఉన్నప్పుడు ఏది నీపై గెలవలేదు. వ్యాధ, బాధ, శత్రువ వాటి వైపు చూడకు. నీకు దేవుని సహాయము కలదు. దేవుని సహాయం వైపు నీవు చూసినప్పుడు ఏది కూడా నిన్ను బంధించలేదు. నిన్ను బంధించినవన్నీ బంధించబడతాయి. నీకు ఆశ్చర్యమైన సహాయము కలుగును. నేను నీకు సహాయము చేసేదనని చెప్పుచు నీ కుడి చేతిని నేను పట్టుకొనుచున్నాను. నీ కుడి చేతిని పట్టుకున్నవాడు, నీ కుడి ప్రక్కన నిలిచినవాడు ఆయన సర్వోన్నతుడు, సర్వశక్తిమంతుడు. ఆయన హస్తపు నీడలో నీవు ఉన్నావు. ఆయన అరచేతి మీద నిన్ను చెక్కుకున్నాడు. ఆయన హస్తములో నీవు భద్రము చేయబడి ఉన్నావు. సింహ పిల్లలు లేవి గలవై ఆకలి గొనును గాని నాయందు విశ్వాసముంచిన వానికి ఏ మేలుయు కొదువై ఉండదు అని దేవుడు సెలవిచ్చుచున్నాడు. నీకు ఆశ్చర్యకరమైన సహాయము కలుగును. మనం చూసుకున్నట్లయితే ఎలీషా ప్రవక్త దగ్గర ఒక శిష్యుడు ఉన్నట్లుగా, అతను చనిపోయినట్లుగా చూస్తున్నాం. అప్పులు వారు వచ్చి ఆ కుటుంబాన్ని బాధ పెడుతూ ఉన్నప్పుడు ఆ స్త్రీ ఎలీషా యొద్దకు వెళ్ళి విషయాన్ని వివరించి చెప్పినప్పుడు అతను చెప్తాడు, నీ దగ్గర ఏమున్నది అంట అని అడుగుతున్నాడు. ఆమె దగ్గర నూనె కుండ ఉన్నది అని చెప్పినప్పుడు మిగిలినవి ఎరువు తీసుకొచ్చుకొని తలుపు వేసి తలుపు వేసుకొని మరి వారు ప్రార్థన చేస్తున్నప్పుడు నూనె ఆ కుండలు నిండి నిండుగా పొంగి పొరలైనట్లుగా చూస్తున్నాం. ఈరోజు మరి అక్కడ ఆమెకు ఆ వాటి ఆ నూనెను ఆమె అమ్ముకొని అప్పులు కట్టుకున్నట్లుగా చూస్తున్నాం. ఇంకా మిగిలినట్లుగా కూడా చూస్తున్నాం. అయితే ఆమెకు దే ఒక సేవకుని ద్వారా ఆశ్చర్యకరమైనటువంటి సహాయం, ఆ సహాయం దేవుని పైనుండి వచ్చిన సహాయం, ఆమెకి ఆశ్చర్యకరమైన సహాయం కలగటం మనం చూస్తూ ఉన్నాం. మరి నీ జీవితంలో ఏదైనా సరే నీకున్న దాంట్లోనే దేవుడు దీవించి ఆశీర్వదించి సమృద్ధిని ఇవ్వగలిగిన దేవుడు, నీకు ఆశ్చర్యకరమైన సహాయాన్ని అందించగలిగిన దేవుడు. ఆమె ప్రవక్తను ఆశ్రయించింది, అప్పుడు ఆమెకు ఆశ్చర్యకరమైన సహాయము కలిగినట్లుగా చూస్తున్నాం. ఇదినాన్న నీవు దేవుణ్ణి ఆశ్రయించినట్లయితే దేవుడు నీకు ఆశ్చర్యకరమైన సహాయాన్ని పంపించడానికి ఆయన ఇష్టపడుతూ ఉన్నాడు.
పేద విధవరాలు కరువులో ఆమె ఆమె దగ్గరున్న కొంచెము పిండి కొంచెము నూనెతో అప్పములు చేసుకుని తిని ఇంకా చనిపోతామేమో అనుకున్న సమయంలో ఎలి ఏలియా ప్రవక్త ఆ విధవరాలు యొద్దకు పంపబడ్డాడు. అయితే అమ్మ, నీకున్న దాంట్లో మొదటిది అప్పము నాకు తీసుకొనిరా అన్నప్పుడు మరి ఆ ప్రవక్త మాట విని విధేయత చూపి ఆమె మొదటి అప్పాన్ని ప్రవక్తకి ఇచ్చినట్లుగా మనం చూస్తున్నాం. అయితే ఆ కరువులో ఆమె పోషించబడింది. నీ పరిస్థితి అప్పు అని బాధపడుతున్నావా? నీకు ఆశ్చర్యకరమైన సహాయము దేవుడు పంపించి ఆ అప్పును ఆశ్చర్యకరంగా ఆయన తీర్చగలడు. కరువులో వారు చనిపోతారేమో అనుకుని భయపడుతున్న సమయంలో ఆయన యేసుక్రీస్తు ప్రభువారు, యెహోవా దేవుడు ఆయన ఆశ్చర్యకరమైన సహాయాన్ని పంపించి ఆ వి ఆ విధవరాలిని తన కుమారునికి కరువులో సమృద్ధిని అనుగ్రహించినట్లుగా చూస్తున్నాం. వారు చనిపోలేదు, కానీ ఆ గిన్నెలో పిండె తక్కువ కాలేదు, నూనె అయిపోలేదు. వారు ఆ కరువు కాలమంతా పోషించబడినట్లుగా చూస్తున్నాం. ఆశ్చర్యకరమైన సహాయం. మన దేవుడు ఆశ్చర్యకరుడు. ఏ రీతిగా ఆయన మనకి సహాయము చేయడానికి ఆయన చాలిన దేవుడు. అలాంటి ఆశ్చర్యకరమైన సహాయం వారికి వస్తుందని వారు ఎక్స్పెక్ట్ చేయలేదు. కానీ ఆ విధవరాలి దగ్గరికి ఒక ఆశ్చర్యకరమైన సహాయాన్ని దేవుడు పంపించాడు. ఏలియాని దేవుడు పోషించాడు. మరి విధవరాలిని కుమార్ విధవరాలి కుమారుణ్ణి కూడా దేవుడు పోషించినట్లుగా చూస్తున్నాం. దేవుని మాటకు విధేయత చూపిస్తే, దేవుని మాటకు లోబడితే, దేవునికి నీవు విలువనిచ్చి దేవుని ఘనపరిచే వ్యక్తిగా, దేవుని మాటను నమ్మే వ్యక్తిగా ఉన్నట్లయితే నీ జీవితంలోనికి కూడా దేవుడు ఆశ్చర్యకరమైన సహాయాన్ని పంపించడానికి ఆయన ఇష్టపడుతూ ఉన్నాడు. మంచి సమరయుల కథలో మనం చూసుకున్నట్లయితే దారి పక్కన కొట్టబడిన స్థితిలో ఉన్నటువంటి ఒక వ్యక్తిని ఒక సమరయుడు తీసుకొచ్చి పూటకుల్లవానికి అప్పగించి మరి అతనికి కావలసిన ఖర్చు అంతా కూడా భరించినట్లుగా చూస్తున్నాం. ఈ దినమున నువ్వు ఏ పాపపు స్థితిలో కొట్టబడిన జీవితంతో ఉన్నావో, లేక దేవుని నమ్ముకుని మరి లోకంలోకి వెళ్ళిపోయిన స్థితిలో ఉన్నావు, నీ స్థితి ఏదైనా కూడా మంచి సమరయుని సమరయుడైనటువంటి యేసుక్రీస్తు ప్రభువారు నీ గాయాలను ఆయన మాన్పడానికి ఇష్టపడుతున్నాడు. నీ పాపాన్ని ఆయన తీసుకుని నిన్ను పరిశుద్ధురాలుగా చేయడానికి ఆయన ఆశపడుతున్నాడు. మరి దినాన నీకు ఆశ్చర్యకరమైన సహాయం నీ నీ పక్షముగా ఆయన వెల చెల్లించాడు. ఆయన పూటకుల్లవానికి వెల చెల్లించినట్లుగా నీ పక్షముగా దేవుడు వెల చెల్లించాడు. ఆ కల్వరి గిరిలో నీ కొరకు ఆయన చనిపోయి సమాధి చేయబడి తిరిగి లేపబడ్డాడు. నీ పాప రుణపత్రం చింపివేయబడింది. నీకు ఆశ్చర్యకరమైనటువంటి సహాయము దేవుడు అనుగ్రహిస్తున్నాడు. ప్రియ ప్రియనేస్తమా, నువ్వు యేసుక్రీస్తు ప్రభువుని సొంత రక్షకునిగా అంగీకరించినట్లయితే నీవు పరలోక రాజ్యానికి వారసుడు, వారసురాలు. నిన్ను ఆయన పిలుచుకుని ఏర్పరచుకుని నిన్ను ఆ పరలోక రాజ్యానికి ఆయన సన్నిధిలో నిలువబడే ఆ భాగ్యాన్ని ఇవ్వాలని దేవుడు ఆశపడుతూ ఉన్నాడు. నీకు ఆశ్చర్యకరమైన సహాయము కలుగుతుంది. ఎంతమంది నీకు వ్యతిరేకంగా లేచిన వారిని అణిచివేసే దేవుడు, నీకు జయమిచ్చే దేవుడు ఆయన గొప్ప దేవుడు. ఆయన యూదా గోత్రపు సింహము. ఆయన నువ్వు యూదా గోత్రపు సింహ పిల్లవి. నీకు జయమిచ్చేవాడు నా దేవుడే. నువ్వు ఓడిపోవు. నీకు బలాన్ని ధరింపజేయువాడు ఆయనే. నీకు జయమిచ్చేవాడు ఆయనే. నీ పక్షముగా యుద్ధము చేసి విజయాన్ని నీ ఖాతాలో వేయడానికి, నీకు ఆశ్చర్యకరమైన సహాయాన్ని అందించడానికి నా దేవుడు ఇష్టపడుతున్నాడు. నా దేవుని నామానికి మహిమ కలుగునుగాక. ఆమెన్.